రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే సబ్స్క్రైబర్ తోటలో అయితే ఉన్నాము. సో ఈ రైతు యొక్క ప్రధానంగా సమస్య ఏంటంటే ఈ రైతుకు బొబ్బరి సమస్య అనేది అధికంగా ఉంది. సో మనకి ఇప్పటికే ఇది వచ్చి మనకు 30 నుంచి 35 రోజుల కాల వ్యవధిలో ఇది ఉంటుంది. ఇప్పుడు 35 రోజులు అవుతుంది నాటు వేసి. సో మనకి ఈ రైతుకైతే బొబ్బరి సమస్య అనేది స్టార్ట్ అయింది. సో ఇక్కడ మొక్కకైతే పూర్తిగా అనేది రావడం జరిగింది. సో ఇక్కడ మనకు వచ్చే అవకాశంలో ఉంది బొబ్బరి అయితే. సో ఇదైతే రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది కాకుండా మనకు నెక్స్ట్ మొక్కకు కూడా మనకు బొబ్బరి అనేది ప్రతి మొక్కకు అక్కడక్కడ కనిపిస్తుంది. సో బొబ్బరి వ్యాప్తి అనేది విపరీతంగా పెరిగే అవకాశం ఉంది ఈ పొలంలో అయితే. సో మనకు బొబ్బరికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ వీడియోలో మనకు ఎలాంటి మందులు వాడుకోవాలి బొబ్బరి సమస్యకి అనే దాని గురించి అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. సో మన పూర్తి వీడియో కోసం అయితే ప్రతి ఒక్కరు వెయిట్ చేయండి. బొబ్బరకు సంబంధించి ఒక మందులు అయితే టాప్ 5 మందులు అయితే. సో ప్రతి ఒక్కరు అయితే వీడియోని షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది రైతులకైతే ఈ విషయం చేరాలి కాబట్టి లైక్ చేయండి.